బాంధవా
దట్టమైన అడవిలోన లోక బాంధవా నైపోతీనయ్యా ప్రాణ బాంధవా.
అనుకుంటూ రేణుకా ఎల్లమ్మ తన యొక్క తల్లి తండ్రిని మనసు లోపల జ్ఞాపకం చేసుకొని ఆ యొక్క ఏ పాంసీను, ఏ బుస్సు, ఏ బుస్సు,
నీకోసం చెప్తున్నా అది. నేను రోజు చెప్పుడు చెప్పుడు వినడు. రామ రామ అన్నది చెబుతున్నాను వినాలి.
ఏ తమ్ముడు
నీ కొట్టం ఎందుకు అది బెదిరించుడు, ఊకోమారి ఎందుకు మాట్లాడు
చెప్పరా. మాట్లాడతామంటే వాళ్ళు మనం పాట పాడితే జోల కొట్టినట్టు అవుతుంది, ఆ బిడ్డ నిద్రపోతుంది.
అంతేనా?
నేను ఏం చెప్పాలి
పురాకయి ఇంతగానో మొర్రుడు వేస్తేనా
చూపి సువర్ణల
మరి?
ఓడగొడతాం మరి అట్లయితే. 5 నిమిషాలలో అయిపోతుంది.
చేతుల తులసి పూజించనేని.
రేణుకా ఎల్లమ్మ తన యొక్క తల్లి తండ్రిని మనసులో జ్ఞాపకం చేసుకొని 70 కోట్ల దేవతల కన్నా, 30 కోట్ల ముద్రదారుల కన్నా, 60 కోట్ల ఆచారవంతుల కన్నా, ఆ యొక్క అయ్యల కన్నా రేణుకా ఎల్లమ్మ తల్లి తండ్రి దీవెనలు గొప్పవి కావనుకొని అటువంటి ఒక మావురాల ఎల్లమ్మ ఇంకా ఏ విధంగా ఘోరంగా దిక్కుంచుతున్నది.
అబ్బా అబ్బా.
యాదగిరి నారసింహ ప్రాణ బాంధవా నా పదను కడ తీర్చావయ్యా దీనా బాంధవా.
యాదగిరి నారసింహ లోక బాంధవ నా ప్రదేశవయ్యా ప్రాణ బాంధవా
శంకరా
బలిలో వేడినికి లోక బాంధవా. కాలో బొబ్బరిల్లి పోకులచ్చే లోక బాంధవా.
అని ఆ యొక్క రేణుకా ఎల్లమ్మ పుట్ట సన్నిధానానికి వచ్చేడు సమయకాలంలోన కంచుకు పాలకోట ఏలే కార్తీవరాజులమ్మ.
మంచి వీడియో తీసుకో.
ఆ కంచుకు పాలకోట ఏలే కార్తీవరాజులు మన యొక్క కోట లోపల నుంచి ఆ యొక్క అగండ దీపం వెలుగుతున్నది ఎవరని చెప్పి ఆ రేణుకా ఎల్లమ్మకు అడ్డగిస్తున్నారు.
కార్తీక రాజులైనా కళ్ళ చూసినారే, కళ్ళ చూసినారే.
ఆ కార్తీక రాజులైనా కళ్ళు చూసినారే, కళ్ళు చూసినారే.
ఆ కార్తీక రాజులైనా కళ్ళ చూసినారే, వారు కళ్ళ చూసినారే. కళ్ళ చూసినారే, ఆ యొక్క కార్తీక రాజులు మహాయిస్మతి పట్నాన్ని పరిపాలన చేసేవారు కార్తీక రాజులు. ఆ యొక్క చంద్రశేఖర మహారాజు, చంద్రశేఖర మహారాజు భార్య శ్యామలాదేవి.
శ్యామలాదేవి.
శ్యామలాదేవి గర్భవాసమును జన్మించిన వారు మాత్రమైన ఆ యొక్క కార్తీక రాజులు ఉన్నారు. ఆ కార్తీక రాజులు ఏడుగురు అన్నదమ్ములు ఏడంతరాల బాణమని ఎప్పుడైతే ఎంగిలి వేయాలని మనసు లోపల తలపు పెట్టుకున్నారు, ఆ కార్తీక రాజులు మాత్రమైనా రాజులము వినరా, ఆ రాజులము వినరా, కార్తీక మహారాజులము గనరా, కార్తీక మహారాజులము గనరా. ఆ రాజరాజులము తేజవంతులము, రాజరాజులము తేజవంతులము, కర్తవ్యములు కలిగిన వాళ్ళము కార్తీక రాజులమే వినరా, కర్తవ్యములు కలిగిన వాళ్ళము కార్తీక రాజులమే వినరా. అంబులు ఆయుధంబులు కలిగిన రొమ్ములు విరిసిన సింహములం, అంబులు ఆయుధంబులు కలిగిన రొమ్ములు విరిసిన సింహములం. ఆ వంట ఏనుగులు వెంట సైన్యములు కొంటిమి దయ్యము గుంటిమిరా,
ఒంటరి ఏనుగులు వెంట సైన్యములు ఒంటి మీద ఒంటిమిరా.
వంట ఏనుగులు వెంట సైన్యములు కొంటిమి దయ్యము గుంటిమిరా.
ఒంటరి ఏనుగులు వెంట సైన్యములు ఒంటి మీద ఒంటిమిరా.
రాజులము వినరా, కార్తీక మహారాజులము గనరా.
కార్తీక మహారాజులముగనరా. అయ్యా రాజులారా, ఎవరయ్యా మీరు? మీ యొక్క పట్టణము, మీ యొక్క పూర్వస్థితి, నా యొక్క సత్యాన బోనమనంగా ఆ యొక్క పతివ్రత ఆ యొక్క ధర్మాన్ని పాటించుకోవడానికి పతివ్రత బోనాన్ని తయారు చేసుకుని వెళ్తున్నా నా యొక్క పతి యోగక్షేమాల గురించి ఎవరయ్యా మీరు?
అన్నా.
ఎవరేవో బాలా నీవు, ఎవరే ఈ వనములోనా, ఎవరేవో బాలా నీవు,
ఎవరే వనములోనా ఎవరే బాల.
ఎవరే.